కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ జులై తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త సమ్మెను సింగరేణిలో జయప్రదం చేయాలని కోరుతూ బుధవారం గోదావరి కని భాస్కర్రావు భవన్ లో సమ్మె వాల్ పోస్టర్స్ ను జేఏసీ సంఘాల నాయకులు విడుదల చేశారు అనంతరం మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడుతుందని విమర్శించారు కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా విభజించడాన్ని వ్యతిరేకించారు ముఖ్యంగా నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని నలభై నాలుగు కార్మికు చట్టాలను కొనసాగించాలని సింగరేణిలో కొత్త గన్లు ఏర్పాటు చేయాలని మారుపేర్ల సమస్యను పరిష్కరించాలని కార్మికులకు స్వంత ఇంటి పథకం అమలు చేయాలని కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనాలను అమలు చేయాలని ప్రతి కార్మికుడికి రిటైర్డ్ అయిన తర్వాత కనీస పెన్షన్ తొమ్మిది చెల్లించాలని డిమాండ్ చేశారు పరిష్కరించాలని కోరుతూ సింగరేణి యాజమాన్యంకు సమ్మె నోటీసు అందజేశారు కనుక సింగరేణిలో జులై తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త జయప్రదం చేయాలని కార్మికులను కోరారు ఇంకా ఈ కార్యక్రమంలో జేఏసీ సంఘాల ఐఐటియుఎన్టీయు

కార్మికులు సాధించుకున్నటువంటి నలభై నాలుగు చట్టాలను ఇవాళ మోడీ ప్రభుత్వం తీసివేస్తూ నాలుగు కోళ్ళుగా కుదించి నాలుగు కోళ్ళ ద్వారా కార్మిక వర్గాన్ని బజార్ పాలు చేయడం కోసం కుట్రలు ఏదైతే పన్నుతా ఉన్నాడో మోడీ ప్రభుత్వం దానికి వ్యతిరేకంగా దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా ఐక్యమై ఈ జూలై తొమ్మిది నాడు ఒకరోజు దేశవ్యాప్త సంఘాలకు పిలిపియడం జరిగింది ఆ పిలుపు ఎందుకంటే ఇవాళ ఒక అనే కాదు దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు అన్ని కూడా ఇవాళ ప్రైవేట్ వాళ్ళకు అప్పు చెప్పడం కోసం మోడీ ఒక బిల్లును తయారు చేసింది కాబట్టి ఇవాళ రైల్వే ప్రైవేట్ అయింది అదేవిధంగా ఎల్ఐసి అయింది బ్యాంకులు అయిపోయినాయి విమానయానం అయిపోయింది ఇంకా ఇతర గవర్నమెంట్ ఫ్యాక్టరీ కంపెనీలు కూడా ఇవాళ కార్పొరేట్ సంస్థలకు అప్పు కోసం ఇవాళ తూనుకున్నాడు మోడీ ప్రభుత్వం కాబట్టి దానికి వ్యతిరేకంగానే ఇవాళ దేశంలో ఉన్నటువంటి యాభై కోట్ల కార్మికులు ఈ మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక్కరోజు సమ్మెను సమ్మెలో పాల్గొనాలని ఈ కార్మిక సంఘాలన్నీ పిలుపునివ్వడం జరిగింది ఆ పిలుపులో భాగంగానే మన సింగరేణిలో కూడా మన సింగరేణి ఏదైతే బావులు ఉన్నాయో ఈ బొగ్గుబావులను కూడా ప్రైవేటు వాళ్లకు ఆరు బ్లాకులను అప్పు కోసం కుట్రలు పొందుతున్నటువంటి విషయం మీరందరికీ తెలిసిన విషయం కాబట్టి ఇవాళ మన సింగరేణిలో కూడా ఉద్యోగ భద్రత లేకుండా పోతా ఉంది అడిగే హక్కు లేకుండా పోతా ఉంది యూనియన్ గెలిచిన సంఘాలు కూడా ఇవాళ బార్గెనింగ్ చేసే శక్తి కూడా పరిస్థితి కూడా లేకుండా ఈ ప్రభుత్వాలు చేస్తా ఉన్నాయి దేశవ్యాప్త సమ్మెను పురస్కరించుకొని మన పదకొండవ కానీ ఆవరణలో సభను ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమ్మె విజయవంతం కావాలని చెప్పేశారు మన నిజంగా కూడా ఈ సమ్మెలో ఇంతకుముందు అన్న చెప్పినట్టు అనేక రకాల హక్కులు కూడా మనం పొడగొడుతున్నాం పొడగొట్టేళ్ళు పొడగొడుతూ ఉన్నటువంటి దానికి కాపాడుకోవాలనేటువంటి ఆలోచనతో మనం పోరుకు సిద్ధమైన యుద్ధానికి నాందు పెరిగినాం కాబట్టి మీరందరూ కూడా ఇలా కార్మిక వర్గమే కాదు అసంఘటిత కార్మిక రంగము అనేక రకాల హక్కులు పోయినటువంటి సంఘాలు కూడా ఇవాళ మేము సైతం అయిందని చెప్పేసి అని ముందుకు వస్తుంది దాంట్లో అనేక మంది కూలీలు కూడా కావచ్చు అలా అంటే ఒక్క మాటలో రిక్ష దొట్టే రైమన్న రాళ్ళు కొట్టే రామన్నమాది నీకున్న తంత రెండు రెక్కలే నన్న రెక్కలాడకపోతే డొక్క నిండదోరన్న సింగరేజ్ కార్మిక సమ్మె నువ్వు చెయ్యి అన్న సమ్మె వెళ్ళకుంటే నీ హక్కు లేదన్న అని అనుకుంటూ ఇలా సంఘటిత కార్మిక రంగం కావచ్చు లేదా ఇలా కథం దొక్కే కార్మిక మనం కావచ్చు మనం యుద్ధానికి సిద్ధమైనటువంటి పరిస్థితి ఇది ఇలా ఇదని చెప్పేసానంటే ఏదో అనుకుంటారు మనకు విరోధ యాభై ఆరు రోజుల సమ్మె మన విరోధ నాలుగు రోజుల సమ్మె మన విరోధ మూడు రోజుల సమ్మె మస్టర్ల కోతకు వ్యతిరేకంగా జరిగినటువంటి చూసుకున్నట్టయితే ఇలా సమ్మె కార్మికుడి జన్మ హక్కు ఇదనేటువంటి విషయాన్ని మర్చిపోతారు నాడు స్వాతంత్రం నా జన్మ హక్కు అంటే ఇలా సమ్మె నా జన్మ హక్కు ఇదని చెప్పేసి అనేటువంటి రోజులు ఉన్నాయనేటువంటి దాన్ని ఆ హక్కును కూడా కారాచేటువంటి విధంగా మరి ఇలా మేనేజ్మెంట్ కానీ లేదా మోడీ ప్రభుత్వం కానీ ఇంకా ఏ ప్రభుత్వాలు వచ్చినా వాటన్నిటికి సంబంధించినటువంటి దాన్ని మనం వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉన్నదా లేదా కాబట్టి నేను అనేది ఏంటంటే ఒక్కొక్క హక్కు తొందర ఉన్నది కానీ ఆ హక్కులను కాపాడగలిగేటువంటి ఒక శక్తి మన దగ్గర ఉన్నదనేటువంటి దాని మీదనే ఇన్ని సంఘాలు ఏకతాటిపైకి వచ్చినవి కాబట్టి ఏదైతే రేపు జరగబోయేటువంటి సమ్మెలో మీరందరూ భాగస్వామ్యం కావాలని చెప్పేసి అని అట్లాగే మనకున్నటువంటి ఇవాళ అసంఘటితరంగ కార్మికులు కావచ్చు సంఘటితరంగ కార్మికులు కావచ్చు ఈ వార్తదర్శ ఎక్కడున్నా గానీ వాళ్ళందరూ కూడా మా ఫోన్ల ద్వారా తెలియవేసి ఇవాళ ఈ మనం గంట పార్టిసిపేషన్ గిట్ చేయనట్టయితే ఈ సమ్మెలో పాల్గొనట్టయితే దీన్ని వ్యతిరేకించి చేసినట్టయితే నష్టం జరగబోయేది ఎవరికనేటువంటి విషయాన్ని మీరు తెలియని చెప్పేసి అని కోరుతున్నాం ంతాలు వేరైనా కలిసి ఈరోజు కార్మిక వర్గం పైన ఈ నరేంద్ర మోడీ ఏదైతే కత్తి పెట్టిండో మెడ మీద దానికోసం మేమందరం ఏకమై ఈరోజు మీకు ఈ సంస్థను కాపాడుకోవాలన్న ఉద్దేశంతో ఏదైతే స్వతంత్రం రాకముందు బాంఛన త్వరాన్ని కాల్మొక్తా అన్న రోజులో బానిస బతుకుల నుండి గ్యారంటీ లేని మన ఉద్యోగ భద్రత కోసం అప్పుడు సాధించుకున్న హక్కులను ఈరోజు నరేంద్ర మోడీ ఎలా సింగరేణి కాదు ప్రభుత్వ రంగ సమస్యలను ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం ధ్వంసం చేసి గుత్త పెత్తందారులకు వ్యాపారస్తులకు అప్ప చెప్పాలన్న ఉద్దేశంతోనే ఏదైతే ఈ చట్టాలను మాపు చేసి నాలుగు కోడ్లను తీసుకొచ్చిండు ఈ నాలుగు కోట్లు ఏమున్నాయంటే ఏదైతే మనకు సింగరేణి అర్థండి జీతాలు వస్తున్నాయి కదా మన అయితే మూత పడతలేవు కదా మనం తీసేస్తలేదు కదా అని అనుకుంటున్నాం కానీ ఈ నాలుగు చట్టాల వాయన చెప్పినట్టుగా దానిలో నువ్వు అడిగే హక్కు లేదు సమ్మ చేసే హక్కు లేదు వేతన స చట్టం లేదు నువ్వు ఎప్పుడు గ్యారంటీ లేని ఈ పనికి ఎప్పుడైనా పోవచ్చు ఈ జీతాలు తగ్గుతాయి కాంట్రాక్ట్ కార్మికులకు వేతనాలు తగ్గుతాయి అన్ని పోతాయి ఇన్ని కష్టపడి పోరాటాలు చేసి త్యాగాలతో అమరత్వంతో సాధించుకున్నటువంటి చట్టాలను ఈరోజు నరేంద్ర మోడీ పార్లమెంటులో బలం ఉన్నదని బలుపుతో బలుపుతో ఇలా మన కార్మిక వర్గం పైన ఖర్చు పెట్టి ఉండడంటే ఇలా మన కార్మిక వర్గం అంతా కార్మికులకు చెప్పే బాధ్యత యూనియన్ పైన ఉన్నది కార్మికులందరూ కూడా మా ఏదైనా లేనైనా కానీ ఇలా ఈ సమస్య ఉంటేనే కార్మికులు కార్మికులు ఉంటారు సంఘాలు ఉంటాయి కాబట్టి ఇలా యూనియన్ ఖచ్చితంగా ఇలా మీ ఒకే దాని మీద ఎందుకున్న ఒకే వేదిక పైన అంటే ఏది ఏమైనప్పటికీ మన కార్మి సమస్య రక్యంగా ఈ నాలుగు కోట్లు అమలైతే ఇవాళ మన చేతలో ఏముండదు ఎన్ని పోరాటాలు చేసినా ఏం లేదు తీసుకపోయి జైల్లో పెడతారు కేసు పెడతారు అయిపోతారు కాబట్టి దానికోసమే నరేంద్ర మోడీ రెండోసారి గెలిచినప్పటి నుంచే మనం సమ్మెలు చేసినాం మూడు సమ్మెలు చేసినాం మూడు సార్లు చేసినా అయినా ఏం లేదు మూడోసారి ముచ్చటగా పెద్ద మెజార్టీ గెలిచింది ఇక నాకు ఇంకా లేదు అని చెప్పి పార్లమెంటులో బిల్లు ఏకపక్షంగా చేసుకున్నాడు అయినా కార్మిక వర్గం అంతా కర్షకులంతా ఈ భారతదేశంలో ఉన్న వాళ్ళంతా ఏకమైతే వాళ్ళు ఎంత వాడి మెజార్టీ ఎంత కాబట్టి దానికోసమే ఇలా మన అందరం ఏకం కావాలి ఇలా ఒక సింగరినే కాదు ఒక సమస్య కాదు బ్యాంక్ వాళ్ళు ఎల్ఐసి వాళ్ళు ఆర్టీసీ వాళ్ళు టోటల్గా ఈ భారతదేశంలో ఉన్న కార్మికులు కర్షకులందరూ కూడా ఏక దాటిపై రావాల్సిన బాధ్యత మన ఉన్నది మాపైన ఉన్నది మీకు చెప్పే బాధ్యత నడిపించే బాధ్యత మా ఉన్నది కాబట్టి మా బాధ్యత గల యూనియన్ నాయకులుగా మీ ముందు చెప్పారు నాయకులంతా ఇరవై తారీఖున జరగాల్సిన సమ్మె జూలై తొమ్మిదికి వాయిదా పడ్డ సంగతి తెలుసు కారణం పాకిస్తాన్ ఇండియా యుద్ధం జరుగుతున్న సందర్భంలో నరేంద్ర మోడీ అనే వ్యక్తి మనకు మంచోడు కాకపోయినా కార్మిక వర్గానికి ప్రబుద్ధ సంస్థలకి వ్యతిరేకి అయినా ఒక దేశంకు దేశం మీద దాల్చినప్పుడు కార్మిక వర్గంగా మనం మన దేశానికి అండగా నిలబడాలి కాబట్టి ఆ సమ్మెను మనం పోత్పం చేసుకొని ఇప్పటికీ తొమ్మిదవ తారీఖు పెట్టుకున్నాం కానీ ఆ నరేంద్ర మోడీకి మనం అండగా నిలబడ్డ మనం ఇలా పాకిస్తాన్ ఇండియా మీద బాంబెత్తానన్నట్టే నరేంద్ర మోడీ మన మీద బాంబెత్తాడు ఇష్ట ఇష్టాలు లేకుండా ఈ దేశం ఉన్న కార్మికులు రైతులు కర్షకులు అమాలలు క్లైక్ కల్ప దగ్గరికి మొదలుపెట్టి అమాలు వర్గాల వరకు ఇలా కార్మిక వర్గం ఒకటి ఇలా నిలబడ్డారు దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు అన్ని యూనియన్లు అన్ని ఫెడరేషన్లు అన్ని అసోసియేషన్లు ఒకటే నిలబడ్డారు దాదాపు యాభై కోట్ల మంది ఎందుకు ఎందుకోసం నిలబడ్డారు మన పద్దెనిమిది వందల ఎనభై ఆరు కాని చెల్లి మన నాయకులు ఎంతో మంది ప్రాణత్యాగం చేసి ఉదియబడి కాల్చబడి జైలులో బగ్గి కొన్ని వెయ్యల సమ్మెలు చేసి సాధించుకున్న హక్కులన్నీ నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల కొట్లాడి సాధించుకున్న హక్కులన్నీ కేవలం బలం ఉన్నదని పార్లమెంట్లో బిల్లు పెట్టి అన్ని రద్దు చేసి పెడేస్తాను రెండో ప్రభుత్వం అయింది మూడో ప్రభుత్వాలు దాన్ని అమలు చేస్తున్నాడు అది అమలు చేస్తే ఏమైంది అనేది మనకి ఇంకా సుఖాంట్టుకోలేదు అమలు చేస్తే ఇంకా ఏముండదు మాట్లాడడానికి మేము ఉండం వినడానికి ఇక్కడ మేము ఉండం మీరు ఉండరు అంటే మీరు ఉంటారు కానీ కార్మికులుగా ఉండరు బానిసలుగా ఉండొచ్చేస్తారు ఇంకా ఏ హక్కు ఉండదు ఇప్పుడు కల్పత్న వాపస్ రేపు వస్తాయి అన్ని వివరంగా చెప్పడం సాధ్యంగా జేఏసీ లో నుంచి నాలుగైదు ముచ్చట్లు చెప్తాను ఇలా సీఎంపిఎఫ్ తీసుకుంటున్నాం కదా పది శాతం పన్నెండు శాతం అది అమలైతే పది శాతం ఉంటుంది పది శాతం ఇస్తారు అంటే రెండేళ్ళు నాలుగు శాతం కట్ అవుతుంది నాలుగు శాతం కట్ అవుతుంది అంటే లక్ష రూపాయలుగా పెంచుకునే కారణానికి నాలుగు వేలు కట్ అవుతుంది రెండో మన అలవెన్స్ నిల్చుకుంటున్నాం ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు శాతం బియ్యం ఉంది అన్ని కలిపితే ఇప్పటికి నలభై నలభై ఐదు శాతం యాభై శాతం అలవెంట్లు ఉన్నాయి రేపు వేలు కూడా వచ్చిన వరకు డెబ్బై ఎనభై శాతం అవుతాయి ఇప్పుడు బేసిక్ లో యాభై శాతం కన్నా అలవెంట్లు ఎక్కువ అయితే వాడికి సీలింగ్ ఏ కటింగ్ ఉండదు పైన సరిగా నిలిచేది ఉండదు పెరుగుతున్న రేట్గా రంగ రేట్ పెరిగితే డిఏ వెతే బియ్యేది ఉండదు యాభై శాతం ఆపేస్తారు అంటే లక్ష రూపాయలు వేసుకున్న దానికి ముప్పై వేలు జీతం కట్టు తక్కువ ఉన్న తక్కువ కట్టు అంటే డైరెక్ట్ గా వేలు కూడా వచ్చే మూడు నాలుగు సంవత్సరాల తర్వాత చూస్తే ఇరవై ఐదు నుంచి ముప్పై నలభై వేలు జీతం కట్ అవుతుంది సమయ షాప్ లేదు ఇప్పుడు పదకొండు రోజుల ముందు సమయంలో ఇస్తే సమన్య చేసుకోవాలి ఇప్పుడు అరవై సమ చేయాలంటే యాభై శాతం మంది కార్మికులు అంగీకరించాలి అంగీకరిస్తారా అరవై రోజుల ముందు మీ సమయేస్తామని కార్మికు తెలియకుండా అంగీకరిస్తారా అదేంటో తెలియకుండా చర్చల మధ్య జరుగుతున్నప్పుడు సమస్య జటిలమైతే సమయ వేస్తే సమ్మె చేసిన కార్మిక సంఘం పది సంవత్సరాలు జైలు ఉండాలి పది లక్షలు పెనాల్టీ కట్టాలి కార్మికులు రెండు లక్షల పెనాల్టీ కట్టాలి సమయమే దానికి నిబంధన ఉంది ఇప్పుడు ఎన్నికలు జరిగినాయి ఏ కిఖిల్ గెలిచింది ఎవరికెక్కు ఓట్లు వస్తే వాళ్ళు గెలుస్తాం కానీ ఇక ముందు ఎన్నికలు జరిగితే యాభై ఒక్క శాతం ఓట్లు వస్తేనే వాళ్ళు అధికార సంఘం